ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఊహించని విధంగా షాకింగ్ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఇందులో ప్రధానంగా పెన్షన్లు అయితే కీలక మార్పులు అయితే తీసుకున్నారనమాట. సో ఆ అప్డేట్ ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఏపీ పేదలకు షాక్, పింఛన్లపైన చంద్రబాబు నాయుడు సర్కారు సంచలన నిర్ణయం తీసుకుంది. రేపు ఎల్లుండి తనిఖీ అనేది చేయనున్నట్లు చంద్రబాబు నాయుడు సర్కారు చేశారు. ఎందుకంటే ఇవాళ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తనిఖీ అయితే చేపట్టనుంది. ఎవరికి వస్తుంది, ఎవరికి రాలేదు, ఎవరి ముఖ్యంగా వికలాంగులకు అలాగే ఇతర కేటగిరీ అనర్హులు లబ్ధి పొందుతున్నారు, అనేక ఫిర్యాదులు వచ్చాయని చెప్పేసి సమాచారం. ఈ నేపథ్యంలోనే తప్పుడు పత్రాలు లబ్ధి పొందుతున్న వారిని ఏరివేయనున్నారనమాట. తొలి విడతలో ఒక్కో గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో ఉన్నటువంటి లబ్ధిదారుల ఇండ్లకు వెళ్ళి దివ్యాంగులకు అలాగే ఇతర కేటగిరీలో ఉన్న అనర్హుల లిస్టును కూడా వెలికి తీయాలని చెప్పేసి ఉంది చంద్రబాబు సర్కారు. ఇవాళ అలాగే రేపు ఈ ప్రక్రియ కొనసాగుందనమాట. దీనికోసం పక్కా మండలానికి సంబంధించిన సిబ్బందిని కూడా నియమించనుంది. ఒక బృందానికి నలభై పింఛన్లు పరిశీలించేలా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయితే పెన్షన్లు ఏరివేత కార్యక్రమంలో చేపట్టిన నేపథ్యంలో ఏపీ ప్రజలు ఆందోళన చెందుతున్నారన్నమాట.